హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Prasuvidya. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, this me Prasu Prasanna. కొత్తగా చూస్తున్న వాళ్ళు వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much for your love and support. ఇంకా ఈ వ్లాగ్ ఏంటి అంటే మా మేనత్త వాళ్ళ ఊర్లో జాతరకి నేను, విద్య అండ్ మా నానమ్మ, పండు అందరం కలిసి వెళ్తున్నాము. సో ఆ వ్లాగ్ని ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను. మా డాడీ వాళ్ళ ఓన్ సిస్టర్ అనమాట. మా అత్త వాళ్ళ ఊరికి చాలా రోజుల తర్వాత వెళ్తున్నాను. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అయిపోయింది. నేను బీటెక్లో ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళాను, తర్వాత ఇంకా వెళ్ళలేదన్నమాట. ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ జాతరకని వెళ్తున్నాను. జాతర అక్కడ చాలా గ్రాండ్గా చేస్తారు. సో అందరం కలిసి వెళ్తున్నాం. నేను, విద్య, మా నానమ్మ, పండు, మా తమ్ముడు వంశీ అందరం వెళ్తున్నాం అనమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ వాళ్ళని కూడా పిక్ చేసుకొని వెళ్దాము అని చెప్పేసి మా ఇంటికి వెళ్తున్నాము. యాక్చువల్గా మార్నింగ్ సెవెన్కి బయలుదేరాలి అనుకున్నాము, నైన్కి దీపాలు మోస్తారు అని చెప్పారు. కానీ మళ్ళీ చేంజ్ చేశారంట. అందుకే ఇంకా నిదానంగా వెళ్దాము అని చెప్పేసి మేము కూడా స్లోగా వెళ్తూ ఉన్నాము. ఇంకా ఇంటి నుండి బయలుదేరినప్పుడు బైక్లో వచ్చామన్నమాట కార్ పార్కింగ్ దగ్గరికి. నేను, విద్య. విద్య కార్ కీస్ ఇంట్లోనే మర్చిపోయి వచ్చేసాడు. సో నేను అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చాడు. అందుకే ఇంకా అక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అయిపోయింది. సో ఫైనలీ మా ఇంటికి వచ్చేసరికి వీళ్ళందరూ రెడీ అయిపోయి ఇలా ఉన్నారు.
యాక్చువల్గా
బ్రేక్ఫాస్ట్ టైంకి వెళ్ళిపోవాలి అనుకున్నాము, అంటే ఎయిట్ థర్టీకి అలా వెళ్ళిపోవాలి ఊరికి. సో అక్కడే ఇంకా బ్రేక్ఫాస్ట్ అనుకున్నాము, మా అత్త అలానే చెప్పునుంది. కానీ ఇంకా నిదానంగా వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇంట్లో బ్రేక్ఫాస్ట్ కూడా ఏం తినకుండా వచ్చేసాము. ఇంకా పండు వాళ్ళు కూడా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. ఇంకా నానమ్మ డయాబెటిక్ కాబట్టి నానమ్మ కోసం మల్టీగ్రెయిన్ గంజి చేస్తాము. సో అదే ఇంకా అందరి కోసం చేసినింది. సో వాళ్ళు తాగేశారంట. ఇంకా నేను వెళ్ళగానే నాకు కూడా ఇచ్చేసింది. సో ఫైనలీ ఇంకా తాగేసిన తర్వాత అందరు రెడీ అయిపోయిన తర్వాత బయలుదేరేస్తున్నాము. నేను, నానమ్మ, పండు మాత్రం వెనకాల కూర్చున్నాం. ఇంకా విద్య, మా తమ్ముడు ఇద్దరు ముందరున్నారనమాట. సో ఫస్ట్ టైం అనమాట ఇలా అందరం కలిసి మా సైడ్ వాళ్ళ ఊరికి వెళ్ళడం. సో చాలా కొత్తగా హ్యాపీగా అనిపించింది అనమాట నాకు. ఇంకా హస్బెండ్ని, బ్రదర్ని, తర్వాత హస్బెండ్ని, ఫాదర్ని ఒక ఫ్రేమ్లో కానీ ఒక దగ్గర కానీ వాళ్ళు మాట్లాడుకోవడం కానీ ఇలాంటివన్నీ చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అలా వాళ్ళిద్దరూ కార్లో ముందర కూర్చొని వెళ్తూ ఉంటే ఒక ప్రౌడ్ ఫీలింగ్ అనమాట. ప్రౌడ్ అని కాదు, ఏదో కొంచెం హ్యాపీ ఫీలింగ్ మాకు. ఇంకా వెళ్తూ వెళ్తూ అక్కడ అంగలులో అవ్వ దోశలు తినేసి వచ్చేసాము. ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు కదా, నానమ్మ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి అండ్ మా అందరికీ కూడా ఆకలేస్తూ ఉన్నింది. సో అక్కడ అంగలులో అవ్వ దోశలు తినేసి ఇంకా ఫైనలీ మా అత్త వాళ్ళ ఊరికైతే రీచ్ అయిపోయాము. మేము వచ్చేసరికి వాళ్ళు కూడా ఫుల్ బిజీ బిజీగా ఉండినారనమాట పనుల్లో. ఇంకా మా పండు డ్రెస్ చూసారా? మా పండు డ్రెస్ చూసి విద్య ఎక్కిరిస్తూనే ఉండినాడు. చిన్నప్పుడు చాక్లెట్స్ తీసుకుంటే దానికి బొమ్మలు వచ్చేవి కదా, చాక్లెట్ చాక్లెట్ పైన బొమ్మలాగా పెద్ద పెద్ద స్లీవ్స్ వచ్చి అలా ఉన్నావు పండు అని చెప్పి ఎక్కిరిస్తూ నిన్నాడు. సో అలా మాట్లాడుకుంటూ ఇంకా వచ్చేసామన్నమాట ఊరికి. సో వచ్చి రాగానే మాను మళ్ళీ అందరికీ దోశలు వేస్తూ ఉంది. ఈ పండు విద్య నన్ను బుక్ చేసేసారనమాట. ఆ పాప ఒక్క దోశ తినింది, ఆ పాపకి అని చెప్పేసి నా మీతో వేశారు. ఇంకా నానమ్మ, విద్య, తర్వాత వంశీ, పండు వీళ్ళెవ్వరూ తినలేదు, నేను ఒక్కదాన్నే ఇంకా మళ్ళీ ఒక కారం దోశ తిన్నాను మాను కోసం. ఇంకా నా ప్రీవియస్ వ్లాగ్లో చూసే ఉంటారు మీరు, మా అత్త కూతురు అనూష ఎంబీబీఎస్ చేస్తోంది అని చెప్పాను కదా. సో వాళ్ళ ఇంటికే వచ్చామన్నమాట. మా అను దేవుడి సామాన్లు ఏదో చేస్తూ ఉన్నింది అక్కడ. ఇంకా సలిబిండి చేస్తారు కదా దీపాలు మోయడానికి, సో అదేదో కలుపుతూ ఉంటే విద్య అను ఎందుకు దేవుడి రూమ్ ముందర కూర్చొని చపాతీ పిండి పిసుకుతోంది అని చెప్పి అడిగాడు అక్కడ. సో అందుకే అలా మాట్లాడుకుంటూ ఫన్నీగా నవ్వుకుంటూ ఉన్నాము. ఇంకా నేను పండు కూడా పూలు కుట్టేసాం కొన్ని ఉంటే.
ఓకే, దీంట్లాగా మళ్ళీ.
సో మేమేదో వర్క్స్లో ఉంటే ఇంకా అలా పూజ చేయించుకోవడానికి వాళ్ళు వచ్చారు. అమ్మవారికి I mean గంగమ్మకి దున్నపోతుని బలిస్తారనమాట. ఇంకా ఆ దున్నపోతును ప్రతి ఇంటి దగ్గరికి తీసుకొచ్చి అలా పూజ చేయించుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా మా అను పూజ కంప్లీట్ చేసింది. ఇంకా దేవుడి రూమ్లో కూడా చేయాల్సినవన్నీ చేసింది. నెక్స్ట్ ఇంకా అమ్మవారికి దీపం తీసుకెళ్తారు, అవి కూడా రెడీ చేసింది. ఇంకా ఆ లోపు లంచ్ టైం అయిపోయిందనమాట. మా లంచ్ స్పెషల్స్ మీతో షేర్ చేస్తాను. Colour rice, mutton gravy, chicken gravy, పెరుగు పచ్చడి, సంగటి, రసం, ఇవన్నీ చాలా చాలానే చేసుకున్నాము. ఇక్కడ ఏంటంటే అమ్మవారికి దీపం తీసుకెళ్ళినా తీసుకెళ్ళకపోయినా నాన్ వెజ్ ముందే తినేయొచ్చంట. మా అత్తని అనుని అదే అడుగుతున్నాను నేను, దీపం తీసుకెళ్ళిన తర్వాత కదా నాన్ వెజ్ తినాలి అంటే అలా ఏం లేదు అమ్మవారికే కదా అని చెప్పి చెప్పారు. ఇంకా మా పండు లంచ్ టైంలో లేవకుండా పడుకొని ఉన్నింది. ఆ విద్య అండ్ వంశీ ఇద్దరు తన్ని భయపెట్టి లేపేశారనమాట. అందుకే ఫేస్ అలా పెట్టుకొని ఉంటే మా వంశీ వెళ్ళి మళ్ళీ ఫోటో తీసి నవ్వుకుంటూ తనతో ఆడుకుంటూ ఉన్నారు. ఫుల్ నిద్రలో ఉంటే లేపేశారనమాట. అండ్ మార్నింగే ఫైవ్కే లేచిందంట, నిద్ర అసలు సరిపోలేదు అని చెప్పేసి టయర్డ్గా ఉండింది ఆ పాప. అయినా కూడా లేపేసేసరికి ఫేస్ అలా డల్గా పెట్టుకొని కూర్చొని ఉంది. తినమని ఎంతసేపు అడుక్కున్నా కూడా తినలేదు. ఇంకా ఫైనలీ వచ్చేసిందనమాట. ఇలా అందరం హ్యాపీగా కూర్చొని లంచ్ చేస్తూ ఉన్నాము. ఇంకా మా నాన్నమ్మ వచ్చి ఆల్రెడీ తినేసింది, డయాబెటిక్ కాబట్టి కొంచెం ముందే తినేసింది అనమాట, సంగటి, చికెన్, మటన్ అవన్నీ. ఇంకా మేము అందరం కలిసి మాకు ఇష్టమైన లంచ్ని చేస్తున్నాము. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత రెడీ అయిపోయాము. త్రీ థర్టీకి అలా ఇంకా దీపాలు తీసుకెళ్ళడానికి రావాలి అని చెప్పేసి దండోర వేస్తారు కదా, అలా వేసేసి వెళ్ళారు. సో ఫైనలీ మేమందరం రెడీ అయిపోయాము. ఇంకా మా అను కూడా దీపం ఎత్తుకో ఎత్తుకొని బయలుదేరేసింది. సో మా అను వెనకాల ఇంకా మేమందరం వెళ్తామన్నమాట.
అను అను అను
మా అను ఇలా దీపం మోయడం ఫస్ట్ టైం అనమాట. అందుకే ఇంకా తను ముందు వెళ్ళిపోతూ ఉంటే నేను మా అత్త పండు మాత్రం వెనకాల వెళ్తూ ఉన్నాము. సో చూసారా, అందరూ ఎంత బ్యూటిఫుల్గా రెడీ అయ్యి అమ్మవారి కోసం దీపాలు తీసుకెళ్తూ ఉన్నారు. మెయిన్ రోడ్లో కాకుండా ఇలా పొలాల మధ్యలో వెళ్తూ ఉన్నారు, షార్ట్ కట్ ఉంది అని చెప్పేసి. సో అలా వెళ్తూ ఉంటే ఈ బాబు కనిపించాడు అనమాట. ఆ కోడిని తీసుకెళ్తూ క్యూట్గా అనిపించాడు. సో వాడిని కూడా ఇంకా షూట్ చేశాను, ఎంత చిన్న పిల్లోడు కోడిని తీసుకెళ్తున్నాడా అని చెప్పేసి. సో చుట్టూ చూస్తున్నారా, పొలాలంతా అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చల్లగా ఉన్నిందనమాట క్లైమేట్ కూడా. ఒక పక్క ఎండున్నా కూడా పొలాల్లో వెళ్తూ ఉంటే భలే అనిపించింది నాకు.
రెండు వెళ్ళిపోతున్నాము, ఒకటి కాదు.
అసలు ఎన్ని దీపాలు తీసుకెళ్తున్నారు అమ్మవారి కోసం, ఈ ఊర్లో ఇంతమంది జనం ఉన్నారా అనుకున్నాను నేను. మా అత్త వాళ్ళ ఇల్లు ఊరు స్టార్టింగ్లోనే ఉంటుంది కాబట్టి ఇంత పెద్ద ఊరని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇప్పుడు ఇంకా ఫైనలీ వాళ్ళందరినీ చూస్తూ ఉంటే ఇంతమంది జనాలు ఉన్నారా ఈ ఊర్లో అనిపించింది నాకు. ఇంకా అందరూ ఎక్కడెక్కడో ఉండి పండుగలకి అలా ఊర్లోకి వస్తారు కదా, సో అందరూ అలా ఇక్కడ దీపాలు మోసుకుంటూ పలకరించుకుంటూ వెళ్తూ ఉన్నారు. సో నన్ను కూడా చాలామంది పలకరించారనమాట. మా అత్తను అడుగుతూ ఉన్నారు, ఎవరి పాప ఎవరి పాప అని చెప్పి నన్ను మా చెల్లిని. ఇంకా మా అత్త అందరికీ చెప్తూ ఉండింది. ఇంకా తెలిసిన వాళ్ళందరితో మాట్లాడుకుంటూ అలా ఫనీ ఫనీగా జరిగిపోయిందనమాట. ఫైనలీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మా అను ఎక్కడుందో మాకైతే తెలియదు, దీపాల మధ్యలో వెళ్ళిపోయింది. నేను మా అత్త పండు మాత్రం ఇంకా వెనకాల వెళ్తూ ఉన్నాము. మా నానమ్మ ఇంకా ఇంత లాంగ్ రాలేరు కదా, అందుకే ఇంటి దగ్గరే ఉంది. మా విద్య ఏమో కార్లో ఏసీ వేసుకొని ఫుల్గా నిద్రపోతున్నాడు. సో పల్లెటూరులో కొంచెం పవర్ కట్స్ అలా జరుగుతూ ఉంటాయి కదా, సో పవర్ కట్ అయింది, అందుకే ఇంకా వెళ్ళి కార్లో ఏసీ వేసుకొని మరీ పడుకొని ఉన్నాడు. ఇంకా మా వెంకీ ఏమో వాళ్ళ ఫ్రెండ్స్తో వచ్చేసాడు. వంశీ ఏమో లంచ్ చేసిన తర్వాత మళ్ళీ మదనపల్లికి రిటర్న్ అయిపోయాడనమాట. సో ఫైనలీ నేను, అను, పండు, మా అత్త మాత్రమే టెంపుల్ దగ్గరకు వచ్చాము. వెంకీ కూడా టెంపుల్ దగ్గరే ఉన్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్తో ఉన్నాడు. కానీ ఇంకా ఇక్కడ చూసారా, దీపాలన్నీ తీసుకొస్తారు కదా అమ్మవారి కోసం. టెంపుల్ చుట్టూ ఒక త్రీ రౌండ్స్ వేసిన తర్వాత అమ్మవారికి సమర్పిస్తారనమాట. అండ్ దున్నపోతును కూడా చూసారు కదా, ఒక త్రీ టైమ్స్ తిప్పారు.
దాని వెనకాల ఈ దీపాలన్నీ తీసుకెళ్తారు అమ్మవారి కోసం. ఈ జాతర త్రీ టు ఫోర్ డేస్ జరుగుతుందంట. ఒక గ్రామంలో చాలా విలేజెస్ ఉంటాయి కదా, అలా ఒక్కొక్క విలేజ్ వాళ్ళు ఒక్కొక్క రోజు అమ్మవారికి దీపాలు మోస్తారు. సో బీరంగి అన్నమాట ఆ ఊరి పేరు, I mean ఆ గ్రామం పేరు. అమ్మవారిని బీరంగి అమ్మవారు అని పిలుస్తారు, బీరంగమ్మ అని పిలుస్తూ ఉంటారు. సో లాస్ట్ డే రోజు మా అత్త వాళ్ళ ఊర్లో వాళ్ళు దీపాలు మోస్తారు. తెచ్చిన దీపాలన్నీ అలా అమ్మవారి ముందు పెట్టేసి ఇంకా పూజ కంప్లీట్ చేసుకుంటారు. జనం చూసారా ఎంత మంది ఉన్నారో అసలు. మేము టెంపుల్లో కూడా వెళ్ళలేకపోయాము. సో ఫైనలీ ఇంకా ధ్వజ ధ్వజస్తంభం ఉంటుంది కదా, అక్కడ మాత్రం మొక్కుకొని నెక్స్ట్ డే టెంపుల్కి వెళ్దాంలే ఊరికి వెళ్ళేటప్పుడు అని చెప్పేసి వచ్చేసాం మేము. సో అత్త అను టెంపుల్ దగ్గరే ఉన్నారు. ఇంకా అదంతా కంప్లీట్ అయిపోయేసరికి లేట్ అయిపోతుంది కదా, శారీలో మేనేజ్ చేయడం చాలా కష్టం అయిపోయింది నాకు. ఇంకా విద్యాన్ని రమ్మని చెప్పి మేము కార్ దగ్గర ఉంటామత్త మీరు వచ్చేసేయండి అని చెప్పేసి మేమిద్దరం వచ్చేసాం, నేను పండు. ఇంకా మేము వచ్చేసరికి విద్య వెయిట్ చేస్తూ నిన్నాడు. వచ్చి ఫైవ్ మినిట్స్ అవుతుంది, మీరు ఇంకా ఇంత లేట్గానే వచ్చేది అని అడుగుతూ నిన్నాడు. ఇంకా మేము వచ్చే టైంకి మా పార్థు కాల్ చేసి వీడియో కాల్లో మాట్లాడుతూ నిన్నాడు. ఏవో సమ్ పార్సల్స్ వచ్చింటే ఇంకా సాగర్కి చెప్తూ నిన్నాడు, అవి డెలివరీ వాళ్ళు వచ్చారు తీసుకోరా అని చెప్పి. ఇంకా అను మా అత్త రావాలి కదా, వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం నేను పండు. యాక్చువల్గా ఏదైనా సాఫ్ట్ శారీ లేదంటే డ్రెస్ వేసుకుందాము అనుకున్నాను, కానీ ఇంకా పండు మా మమ్మీ ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు ఇంకా మంచి శారీ కట్టుకో, ఆ శారీస్ అన్ని ఏం చేస్తావు అది ఇది అని చెప్పి ఫైనలీ ఈ శారీ కట్టుకునేలాగా చేశారు. అసలు ఆ సమ్మర్లో ఆ శారీని మేనేజ్ చేయడానికి ఎంత కష్టపడ్డానో నేను. ఇంకా పొలాల్లో నడుస్తూ ఉంటే కూడా అంత కంఫర్టబుల్గా అనిపించలేదు. పట్టు శారీ కదా, అందుకే కంఫర్టబుల్గా అనిపించలేదు నాకు. ఫైనలీ ఇంకా ఎలాగో అలాగా ఆ టెంపుల్ వరకు నడుచుకొని వెళ్ళిపోయాం. అండ్ టెంపుల్లో దర్శనం చేసుకొని ఇంటికి కూడా వచ్చేస్తున్నాము. వెళ్తూ ఉంటే మొత్తం చుట్టూ గ్రీనరీనే, ఎంత బాగా అనిపించిందో, ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉంటుంది కదా ఇలాంటి ప్లేసెస్లో ఉంటే. ఎక్కడ చూసినా గ్రీన్గానే ఉంది, ఫుల్ చెట్లు, చల్లగాలి, భలే అనిపించింది అనమాట నాకు. సో ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంత మంచిగా రెడీ అయిన తర్వాత కొన్ని పిక్స్ తీసుకోవాలి కదా, సో పిక్స్ తీసుకుందామని చెప్పేసి ఇంకా ప్లేట్స్ అవన్నీ లోపల పెట్టేసి మా అనుని మళ్ళీ రమ్మని చెప్పాను. సో పిక్స్ తీసుకుందాం, మెమొరబుల్గా ఉంటాయి అన్నట్టు. అంతలో మా పార్థు కాల్ చేశాడు, వీడియో కాల్. అసలు ఎంత ఎగ్జైట్ అవుతున్నాడో చూడండి.
పార్థ్, పార్థు, పార్థివ్.
నాకీ విద్య ఇట్లా దా వచ్చాడు చూడు వాడు. పార్థు, పార్థు, పార్థు.
ఇంకా మేము ఊరికి వచ్చేసాం కదా, వాడిని వాకర్లో కూర్చోపెడితే మా రూమ్లోకి వెళ్ళి అరుస్తూ ఉన్నాడంట. అప్పుడే మిస్ అయిపోతున్నాడు మమ్మల్ని వాడు. ఇంకా విద్య కూడా మిస్ అయిపోతూ ఉండిన్నాడు. అందుకే వీడియో కాల్లో కొద్దిసేపు బాగా మాట్లాడేసుకున్నారు. సో నేను కూడా కొద్దిసేపు మాట్లాడేసాను. ఇంకా ఫైనలీ వీడియో కాల్ అయిపోయిన తర్వాత పిక్స్ తీసుకోవాలి అని చెప్పాను కదా, నేను, మా అను, మా అత్త, పండు అందరం కలిసి కొన్ని పిక్స్ తీసుకున్నాము. మా నాన్నమ్మని రమ్మంటే నేనేం బాగాలేనులే, నా చీర చూడు ఎట్లుందో, మీరు తీసుకొని బాగా రెడీ అయినారు అని చెప్పింది. ఇంకా సర్లే అని చెప్పేసి మేము మాత్రమే పిక్స్ తీసేసుకున్నాము. పిక్స్ అలా తీసుకున్నామో లేదో వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకున్నాం అనమాట. సమ్మర్లో వేడికి తట్టుకోలేక డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత ఇంకా ఫైనలీ బయటకు వచ్చి కూర్చునేసాము. చల్లగాలికి ఎంత ప్లెజెంట్గా అనిపించిందో బయట. పండు అను ఏమో కానీ నేను మాత్రం వెయిట్ చేస్తూనే ఉన్నాను, ఎప్పుడెప్పుడు ఫొటోస్ తీసుకుంటామా, డ్రెస్ చేంజ్ చేసుకుందామా అని చెప్పి. ఫైనలీ చేంజ్ చేసుకొని ఇలా కూర్చుని ఉన్నాను. ఇంకా నేను వేసుకున్న డ్రెస్ కూడా రీసెంట్గానే తీసుకున్నాను. చాలా అంటే చాలా లూజ్గా అనిపించింది. సర్లే ఇంకా ఏదో ఒకటి వేసుకోవాలి ఫస్ట్ అని చెప్పేసి అలాగే వేసుకున్నాను. ఇంట్లో నేను చెక్ చేసుకోలేదు ఫిట్టింగ్ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి అలానే వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు అది తీసేస్తే ఇంకా వేరే ఏవీ లేవు, మళ్ళీ శారీ కట్టుకోవాలి లేదంటే ఇంకొక డ్రెస్ వేసుకోవాలి. అది నెక్స్ట్ డే కోసం పెట్టుకున్నాను కాబట్టి ఆ డ్రెస్ని వేసుకోలేకపోయాను ఇంకా.
అసలు దీంట్లో ఏసాంలో ఉత్తది ఇచ్చింది నేను అట్లా
నీకు ఇచ్చినట్టే నాకు ఇచ్చింది.
ఆ? తిరగొట్టిందో లేదో ఏమో.
షుగరే లేదు.
ఏమ్మా బేరంగా దానికి ఆ?
మేము గుళ్ళోకే పోలా, రష్ ఎక్కువ ఉంది.
జన ఓయమ్మా.
రేపు ఇంటికి పోయేటప్పుడు
షుగర్ తాగకూడదు, లావు అయిపోతావు.
మూసుకొని పోయి తాపమ్మా.
అప్పుడే ఏదో ఏలు తగిలిందన్న చూపి. ఆహా, తగలలేదా?
ఇట్లా పెట్టిందా?
ఆ, నేను ఇంకా బొట్టనలకి ఏమన్నా తగిలిందేమో అనుకుంటే.
సో ఈవినింగ్ అలా స్పెండ్ చేసాం. ఇంకా నైట్ డిన్నర్ కూడా అయిపోయింది. మా పండుకి ఫుల్ టయర్డ్ అయిపోయి ఇంకా ఫీవర్ వచ్చేలాగా అయిపోయింది. మార్నింగ్ ఆ డ్రెస్ వేసుకున్నందుకు దిష్టి తగిలిందేమో అని మా నాన్నమ్మ అంటూ ఉండింది. సో దానివల్ల కాదు, నిద్ర లేక అని చెప్పేసి ఆప్ చెప్తూ ఉండింది. బాడీ పెయిన్స్, ఫీవర్ వచ్చేలాగా ఫుల్ హెడేక్గా ఉంటే ఇంకా మా అత్త దిష్టి తీసేసింది. ఫైనలీ ఇంకా పైకి వెళ్ళి పడుకునేసాం. అండ్ పడుకున్న తర్వాత వర్షం కూడా పడింది. మళ్ళీ కిందకు వచ్చి పడుకున్నాం, మళ్ళీ పైకి వెళ్ళాం. నైట్ మొత్తం మాకు నిద్రలో డిస్టర్బెన్సెసే అన్నమాట. ఫైనలీ ఈ లేట్గా లేచాం మార్నింగ్. లేచిన తర్వాత ఇంకా మా పండు మా నాన్నమ్మకి హార్ట్ బీట్ చెక్ చేస్తూ ఉంది. సో మా అను ఎంబీబీఎస్ అని చెప్పాను కదా, ఇంట్లోనే స్టెథోస్కోప్ ఉంటే దాంతో చెక్ చేసి ఏదేదో మాట్లాడుకుంటూ ఉన్నాం కొద్దిసేపు ఫన్నీగా. ఇంకా మా అత్త వాళ్ళ పొలాలు చూద్దాము అని చెప్పేసి వెళ్తున్నాము. బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు అప్పటికి, లేచిందే లేటు. అయినా కూడా మా అత్త చెప్తూ ఉండింది ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేయండి మళ్ళీ వెళ్దురు అని చెప్పేసి. ఇంకా మా నాన్నమ్మ మళ్ళీ వెళ్తే ఎండ వచ్చేస్తుంది, ఇప్పుడే వెళ్ళిపోదామని చెప్పి అందరం కలిసి వెళ్తున్నాము.
అనుకున్నా ఖచ్చితంగా ఒక యాభై రూపాయలన్నా పరిగెత్తారని ఆశపడుతున్నాడు ఈయన. అవును, అందుకనే డెబ్బై చెప్తున్నాడు.
మార్నింగ్ మార్నింగే నిద్ర లేచి వెంటనే ఇలా పొలాల్లోకి వస్తే ఎంత పీస్ఫుల్గా ప్లెజెంట్గా అనిపించిందో. సో చల్లగాలికి భలే ఉన్నిందనమాట. చాలా రోజుల తర్వాత ఇలాంటి విలో విలేజ్ అట్మాస్ఫియర్లో ఉన్నట్టు అనిపించింది. సో ఫైనలీ అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా నేనేమో ఇక్కడ మా నాన్నమ్మ మీద కంప్లైంట్ చేస్తూ ఉన్నాను అనమాట. నీ వల్ల ఒకసారి మధ్యలో లేచాము, విద్య వల్ల ఒకసారి లేచాము, నిద్ర లేకుండా చేసేసారు నైట్ మొత్తం అని చెప్పి. సో ఫైనలీ ఇంకా అక్కడ కూర్చొని ఒక one to one and half hour spend చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేసాము. నెక్స్ట్ ఇంకా ఊరికి వెళ్దాము అని చెప్పేసి రెడీ అయిపోయాం. ఇంకా మేము బయలుదేరుతున్నాం కదా అని చెప్పేసి మా అత్త అనుని పసుపు కుంకుమ బ్లౌజ్ పీస్ ఫ్లవర్స్ అవన్నీ ఇస్తారు కదా, అవి ఇచ్చేయమని చెప్పింది. సో అను ఆ ఫార్మాలిటీ కంప్లీట్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా తను బాగాలేదని చెప్పేసి పండుని వీడియో షూట్ చేయొద్దు పండు అని చెప్తూ ఉండింది. పండు వినకుండా అలానే షూట్ చేస్తూ ఉంటే ఇంకా సర్లే పాప ఆపదు అనుకునిందో ఏమో, లాస్ట్లో హాయ్ చెప్పేసి వెళ్ళింది మీ అందరికీ. So finally next day eleven thirty twelve అయిపోయిందనమాట. సో ట్వెల్వ్కి ఇంకా మదనపల్లికి వెళ్ళడానికి బయలుదేరేస్తున్నాము.
బాయ్ బాగా బాగా పెట్టి
బాయ్ బాయ్.
వస్తాము.
వీడియోలో బాగా మంచిది.
దగ్గరికి. సరే.
మా అత్త ఇంటికి పోయినా.
చూడు మళ్ళా నువ్వే వీడియో అంతా. బాయ్ బాయ్ అను,
మంచిదమ్మా.
బాయ్.
మీరిద్దరు ఆ వెంకటేశ్వర పావద్దని చెప్పు.
చెప్పేసి పోతాంలే, బాయ్.
ఎవరు? వెంకటేశ్వర.
సో ఫైనలీ వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి ఇంకా బయలుదేరేస్తున్నాము. మా అత్త కొడుకు వెంకీ కూడా దారిలోనే ఉంటే తనకు కూడా బాయ్ చెప్పేసాం. ఇంకా ఎస్టర్డే టెంపుల్కి వెళ్ళలేదు కదా మేము, దర్శనం చేసుకోలేదు కదా. ఇంకా మళ్ళీ వెళ్ళి టెంపుల్ దగ్గర అమ్మవారికి దర్శనం చేసుకొని టెంకాయ కొట్టేసి మళ్ళీ మదనపల్లికి వెళ్దాము అని చెప్పేసి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా మా నాన్నమ్మని ఇక్కడే ఆగమని చెప్పింది మా అత్త, ఒక త్రీ ఫోర్ డేస్ ఇక్కడే ఉండు, మళ్ళీ అను తిరుపతికి వెళ్తుంది కదా హాస్టల్కి, అప్పుడు నిన్ను మదనపల్లిలో దించేస్తుంది అని చెప్పి అనింది. మా నాన్నమ్మ కూడా ఉండాలి అనుకునింది, కానీ ఇంకా మా డాడీ పండు కాలేజ్కి వెళ్తుంది ఇక్కడ చూసుకోవాలి కదా, వద్దులేమో వచ్చేసే అని చెప్పారు. అందుకే ఇంకా మా నాన్నమ్మ కూడా మాతోనే బయలుదేరేస్తుంది. ఇంకా టెంపుల్కి వచ్చే దారిలో ఇంకొక టెంపుల్ చూపించాను కదా, శంకరప్ప స్వామి టెంపుల్ అని చెప్పేసి చాలా ఫేమస్ ఇక్కడ. సో ఆ టెంపుల్కి కూడా వెళ్ళాలి అనుకున్నాము, కానీ ఇంకా అక్కడికి వెళ్ళలేదు, టైం సరిపోలేదన్నమాట. అందుకే ఇంకా బీరంగమ్మ టెంపుల్కి మాత్రమే వచ్చేసాము. ఈ అమ్మవారు చాలా అంటే చాలా పవర్ఫుల్ అంట, చాలా సత్యం ఇక్కడ అని చెప్పి అందరూ ఎక్కడెక్కడ నుండో వచ్చి మొక్కుకొని వెళ్తూ ఉంటారు. సో మీరు కూడా అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకోండి మాతో పాటు. సో ఫస్ట్లో అమ్మవారిది చాలా చిన్న టెంపుల్ ఉన్నిందంట, అండ్ ఫేస్ మాత్రమే ఉండేది. నేను చూపించాను కదా వీడియో క్లిప్లో, అది మాత్రమే ఉండేదంట. నెక్స్ట్ ఇంకా అమ్మవారి ప్రతిష్టాపన చేపించి పెద్ద టెంపుల్ లాగా బిల్డ్ చేశారు. సో ఇంకా వెళ్తూ వెళ్తూ నా కోసం, మా పండు కోసం అండ్ అను కోసం కొంచెం షాపింగ్ చేశాము. ఏదో ఒకటి గుర్తుగా ఉంటుంది అన్నట్టు. మనకి ఎన్నున్నా కానీ ఇలా టెంపుల్స్కి జాతరలకి వచ్చినప్పుడు కొనాల్సిందే కదా. అలా కొన్ని షాపింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా మదనపల్లికి వెళ్ళకుండా ఇంటికి వెళ్తున్నాము. ఇంటికి ఎందుకు వెళ్తున్నాము అంటే మా విద్య ఎయిర్పోర్ట్స్ కనిపించలేదు మేము బయలుదేరేటప్పుడు. కానీ ఆ ఇల్లంతా వెతికేసామన్నమాట, ఎక్కడున్నాయి ఎక్కడున్నాయని చెప్పేసి ఒక్కరికి కూడా కనిపించలేదు. జస్ట్ మేము అలా బయలుదేరామో లేదో, టెంపుల్ దగ్గరకు వచ్చామో లేదో, మా అను కాల్ చేసింది, అక్క ఇక్కడే ఉన్నాయి ఎయిర్పోర్ట్స్, ఇంటి దగ్గరికే రండి తీసుకొని వెళ్దురు అని చెప్పి. సరే అని వచ్చి మళ్ళీ ఇంకా ఎయిర్పోర్ట్స్ కలెక్ట్ చేసుకొని మా అనుకి అవి ఇచ్చేసి మళ్ళీ బయలుదేరుతున్నాం.
మళ్ళా.
సో చూసారా, మళ్ళీ వీడియో తీస్తున్నాను అని చెప్పేసి మా అత్త అలా వెళ్ళిపోతూ ఉంది. కొంచెం షై అనమాట వీళ్ళందరికీ, కంఫర్టబుల్గా ఫీల్ అవ్వరు వీడియోలో కనిపించడానికి. నేనే ఇంకా ఫోర్స్ఫుల్గా తీస్తూ ఉంటాను వీడియో క్లిప్స్ అన్నీ కూడా. ఉంటుంది, మెమొరబుల్గా ఉంటుంది కదా ఎప్పుడైనా చూసుకున్నప్పుడు అన్నట్టు. సో ఫైనలీ మదనపల్లికి వెళ్ళిపోతున్నాము. అప్పుడే వెళ్ళిపోతున్నాము, ఎంత ఫాస్ట్గా అయిపోయిందో అనిపించింది నాకు.
కాస్ట్లీ హిల్స్ అవి, పెద్ద కొండ.
చాలా నాకు
వెళ్ళేటప్పుడు ఫైవ్ మెంబర్స్ వెళ్ళాం, ఇంకా వచ్చేటప్పుడు మాత్రం ఫోర్ మెంబర్స్ వచ్చాము. వంశీ ముందు రోజే వచ్చేసాడు కాబట్టి. ఇంకా మా డాడీ కూడా రావాలి అనుకున్నారు, కానీ సమ్ వర్క్స్ వల్ల ఆగిపోయారు మదనపల్లిలోనే. ఇంకా వెళ్తూ వెళ్తూ వీళ్ళని ఇక్కడ డ్రాప్ చేసి నేను విద్య వెళ్తూ ఉన్నాము. సో మా పండు చూసారా, లగేజ్ ఎత్త ఎత్తుకొని వెళ్ళడానికి ఎంత కష్టపడుతూ ఉందో. సో లోపలికి వెళ్ళి అక్కడ డ్రాప్ చేసి వెళ్ళొచ్చు, కానీ కార్ పార్కింగ్కి అంతటికి కష్టం అవుతుంది అని చెప్పేసి వాళ్ళని మెయిన్ రోడ్లోనే డ్రాప్ చేసి మళ్ళీ వెళ్తున్నాం. ఇంకా ఆ డ్రెస్లోకి నా పూలు చూసారా ఎలా రెడీ అయ్యానో నేను. మాను ప్రేమగా ఇచ్చింది కదా నాకు, అందుకే ఇంకా అలా పెట్టుకున్నాను. వాళ్ళని అక్కడ డ్రాప్ చేసేసి ఇంకా మేము కూడా కార్ పార్కింగ్ దగ్గరకు వచ్చేసి కార్ పెట్టేసి బైక్లో ఇంటికి వచ్చేసాము. సో మేము ఇంటికి వచ్చాము లేదో వెంటనే పార్థు దగ్గరికి వెళ్ళిపోయాడు మా విద్య.
ఏంటిది?
ఇలా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు లేదంటే వాడు ఒక రోజు లేనప్పుడు అట్లా వాడిని మిస్ అయిపోతూ ఉన్నాం అనమాట అందరం ఈ మధ్య. సో అంతా ఎక్కువ అల్లరితో వాడు అందరినీ అట్రాక్ట్ చేస్తూ ఉన్నాడు వాడి క్యూట్ స్మైల్తో. ఇంకా ఫైనలీ లంచ్ టైంకి వచ్చేసాం. మా చందు ఎగ్ దమ్ బిర్యానీ చేసింది. సో అందరం కలిసి ఇంకా లంచ్ చేస్తూ ఉన్నాము. So that's how this vlog ends. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. సో నేను ఏ వీడియో పెట్టినా కూడా మీరు వెంటనే చూసేయొచ్చు. So until my next video, bye.